అయితే ఆ రోజు పట్టాదారులకు LIC
1964 October 2వ తారీఖు నాడు అఖిల భారత స్థాయిలో లియాఫీ అనేటటువంటి సంస్థ 1964 అక్టోబర్ 2వ తారీఖున స్థాపించబడి నేటికి 50 ఏళ్ళు పూర్తి చేసుకుని స్వర్ణోత్సవాలు జరుపుకున్నటువంటి సందర్భంగా రేపు 21వ తారీఖున మద్దిలపాలెం కళాభారతి ఆడిటోరియంలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ 3 జిల్లాల్లో ఉన్నటువంటి 20 బ్రాంచీల తాలూకా ఏజెంట్ మిత్రులందరూ ఈ ఉత్సవానికి హాజరై 3 జిల్లాల నుంచి ఏజెంట్లు మిత్రులు అధిక సంఖ్యలో హాజరు కావాలని కోరుకుంటూ మా యొక్క సమస్యలపైన సుదీర్ఘంగా చర్చించడం జరుగుతుంది పార్లమెంట్ సభ్యుల సమక్షంలో.
అయినటువంటి మా అసోసియేషన్ ఈ సంవత్సరానికి 50 గోల్డెన్ జూబ్లీ వారోత్సవాలు జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈ రోజున మా బ్రాంచ్, మా డివిజన్ కౌన్సిల్ అధ్యక్షుల వారు బి తిరుమలరావు గారు, మునుమూరు తిరుమలరావు గారు, ఈ డివిజన్ అంటే విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం 3 డిస్ట్రిక్ట్లు కలిపి ఒక డివిజన్గా ఆవిర్భవించి ఈ 3 జిల్లాల నుంచి ఏజెంట్ల తాలూకా కష్టకాలంతా విశాఖపట్నం డివిజన్ కౌన్సిల్ ఇక్కడ నుండే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం.